నాగోల్ నుండి కొత్తపేట వెళ్లే దారిలో బస్టాప్ పక్కన ప్రొప్రైటర్ లోకేష్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన శ్రీ మేదన సాయి బైక్ బజారులో టూ వీలర్ వెహికల్స్ లభిస్తున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత పదిహేనేళ్ల నుండి ఇక్కడ ద్విచక్ర వాహనాలను విక్రయిస్తున్నామని అన్నారు. మా వద్ద అన్ని రకాలైన టూ వీలర్స్ మంచి మైలేజ్తో అందుబాటు ధరలో లభిస్తున్నాయని అన్నారు. లోన్ కానీ క్యాష్తో కానీ బైక్ కొనుగోలు చేయొచ్చని అన్నారు. బైక్ కొనుగోలు చేసేటప్పుడు ఓనర్ షూరిటీ తప్పకుండా కావాలని కోరారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు double seven double nine double nine double six five four నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరారు.
అందరికీ నమస్కారం. మనం వచ్చేసి సెకండ్ ఫైనాన్స్ చేస్తామంట, సేల్ చేస్తాం. ఇది టూ వీలర్ ఉంది, ఫోర్ వీలర్ ఉంది, అన్నీ మనకి. ఇది వచ్చేసి నాగోల్ ఎక్స్ రోడ్. ఇది మన కొత్తపేట వెళ్తాం కదా, అదే రూట్లో ఫస్ట్ షాప్ మందే. ఇది ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్కి ఇస్తాం, క్యాష్ కావాలంటే క్యాష్కి ఇస్తాం. ఏదైనా టూ వీలర్ మైలేజ్ బండ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని బుల్లెట్స్ ఉన్నాయి, అలా అలావీలు ఉన్నాయి, అన్నీ అన్నీ మంచి రేటే, అన్నీ కాస్ట్లీ చూసి ఇస్తాం, అందరికి మంచిగా ఇస్తాం.
మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి? Number,
phone number, WhatsApp hi అని పెడితే హాయ్ పెడతాం. మీకు ఫోటోలు కావాలంటే సెండ్ చేస్తాం.
మీ నెంబర్ ఏంటండి?
అన్న నెంబర్ ఉంటుంది అన్న, లోకేష్ యాదవ్, ఆయన నెంబర్ ఇస్తే మనం ఫోటోలు అన్నీ పెడతాం. మీకు వచ్చి కావాలంటే ఎక్కువ ప్రైస్ ఉందంటే ఇక్కడ వస్తే మాట్లాడితే తగ్గిస్తాం, ఇంకా దానికి ఏమో ఉండదు.
మీరు ఎన్నేళ్ళ నుంచి సేల్ చేస్తారు?
ఇది దగ్గర దగ్గర చాలా సంవత్సరాలు అన్న అన్నలు చేసి. మనకు వచ్చేసి హైదరాబాద్లో ఎక్కడ నైన్టీన్ బ్రాంచెస్ ఉన్నాయి, ఎక్కడైనా ఫైనాన్స్ చేసాం. ప్రజెంట్ వచ్చేసి మనకి ఓన్ హౌస్ షూరిటీ కావాలి, ఓన్ హౌస్ షూరిటీ కావాలి, అన్ని డాక్యుమెంట్స్ కావాలి, అంతే. గవర్నమెంట్ షూరిటీ మనకు అవసరం లేదు. ఓన్లీ ఓన్ హౌస్ ఉంటేనే మనకు ఫైనాన్స్ అవుతుంది, లేకపోతే అవ్వదు. మన సిబిల్ ఉంటేనే, సిబిల్ కూడా అవ్వదు. ఓన్లీ ఓన్ హౌస్ షూరిటీ మనకు కావాల్సింది ప్రజెంట్.